చీపురుపల్లి మండలం అలజంగి పంచాయతీ హేమలెట్ గ్రామం విశ్వనాథపురంలో జెడ్పీటీసీ జిల్లా పరిషత్ నిధులు పది లక్షల రూపాయలతో స్కూల్ నూతన భవనం పనులకు శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి ఎంపీపీ ప్రతినిధి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జెడ్పీటీసీ ప్రతినిధి జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాసనాయుడు, గ్రామ సర్పంచ్ రఘుమండ త్రినాథ్, మాజీ సొసైటీ అధ్యక్షులు బెళ్ళన్న త్రినాథరావు, మాజీ పీఎస్సీఎస్ అధ్యక్షులు రేవళ్ల సత్యబాబు. విశ్వనాథపురం గ్రామంలో జెడ్పీటీసీ గ్రాంటు సుమారు పది లక్షల రూపాయలతో స్కూల్ నూతన భవనం నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో ఉన్న అన్ని గ్రామాలను పెద్దలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు గారు, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారి కృషితో చీపురుపల్లి మండలంలో ఉన్న అన్ని పంచాయతీలను అభివృద్ధి చేస్తామని తెలిపారు. మా దృష్టికి స్థానిక పెద్దలు మరియు సత్యబాబు గ్రామంలో స్కూల్ భవనం శిథిలావస్థలో ఉండి అక్కడే విద్యార్థులు చదువుతున్నారు. వారి నూతన భవనం కావాలి అన్న విషయం తీసుకొని వచ్చారు. వెంటనే జిల్లా పెద్దలు జడ్పీ చైర్మన్ శ్రీ మజ్జి శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకొని వెళ్లడం జరిగింది. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన చేస్తున్న జడ్పీ చైర్మన్ గారు విద్యావస్థ అన్న విద్యార్థులు అన్న అమితమైన అభిమానం, అందువల్ల విద్యార్థులకు విద్యాలయంకు కష్టం కలగకూడదని వెంటనే జిల్లా పరిషత్ నిధుల నుంచి పది లక్షలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. గ్రామ అభివృద్ధి వైఎస్ఆర్సీపీ నాయకులకే సాధ్యమని అన్నారు. ఇక తెదేపా నాయకులు ఎలక్షన్లకే గ్రామాలకు వస్తారని అన్నారు. గత తెదేపా పాలనకు జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పాలనకు వ్యత్యాసం చూడాలి అన్నారు. మీ గ్రామంలో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా సిమెంట్ రోడ్డులు, లో వోల్టేజ్ లేని విద్యుత్, ఇంటింటికి మంచినీటి సదుపాయాలు, గ్రామం నుంచి మండలంలో తార్ రోడ్డు సదుపాయాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గ్రామ ప్రజలకు సమకూరినవి అని అన్నారు. ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ తీసుకొచ్చిన ప్రతి సమస్యను పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రతినిధి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జెడ్పీటీసీ ప్రతినిధి జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వాల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు, గ్రామ సర్పంచ్ రఘుమండ త్రినాథ్, మాజీ సొసైటీ అధ్యక్షులు బెళ్ళన్న త్రినాథరావు, మాజీ పీఎస్సీఎస్ అధ్యక్షులు రేవళ్ల సత్యబాబు, రేవళ్ల తిరుపతి, నియోజకవర్గం social media co convener Prabhat Kumar, జన స్కూల్ కమిటీ చైర్మన్, మండల ఎస్సీసెల్ మెంబర్ రవి, గ్రామ పెద్దలు, మహిళలు, వార్డు మెంబర్సు, నాయకులు, స్కూల్ హెచ్ఎం, వాలంటరీ తదితరులు పాల్గొన్నారు.
మరి డ్వాక్రా సంఘం ఆసరా మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. మన విశ్వనాథపురం నుంచి కూడా సుమారు నూట యాభై మంది వరకు రావడం జరిగింది. ఆ రోజు మంత్రి గారు, చైర్మన్ గారు, అలాగే ఎంపీ గారు, మన పెద్దలు కూడా అన్నీ మాట్లాడడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మన విలేజ్లకి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఏ విధంగా నేరుగా అందిస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. దీంతో పాటు గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు మరి మన మంత్రి అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత మన విశ్వనాథపురం పూర్వం ఎక్కడుండేదో తెలిసేది కాదు. ఆ మహానుభావుడి దయ వల్ల ఆ రోజు రామలింగపురం మీదుగా ఈరోజు విశ్వనాథపురంతో మెట్టపల్లి ఈరోజు తారు రోడ్డు వేశారంటే నిజంగా ఆ మహానుభావుడు ఘనతే. ఆ రోజు మీరు మెట్టపల్లి వెళ్ళాలంటే ఇక్కడ గడ్డ అడ్డేసేది, ఇటు పక్క వెళ్ళాలంటే ఈ రాయి ఇదే మా చెరువు లంక చెరువు అడ్డేసేది. మీకు ఏంటంటే ఒక అడవిలో ఉన్నట్టు ఉండేది ఊరు. అలాంటిది బొత్స సత్యనారాయణ గారి దయ వల్ల ఈరోజు అన్ని విధాల అభివృద్ధి చేయడం జరిగింది. మరి దీంతో పాటు మొన్న మొన్న రోడ్డు పోయిందంటే మళ్ళీ గవర్నమెంట్ వచ్చినట్టునే మళ్ళీ తారు రోడ్డు కూడా రామలింగపురం నుంచి మళ్ళీ మెట్టపల్లి వరకు తారు రోడ్డు కూడా వేయడం జరిగింది. మీరు సంక్షేమ పథకాలతో పాటు ఇంటింటి కొలాయిలు కూడా మన సత్యబాబు గారు, మన మంత్రి గారు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు స్కూల్ బిల్డింగ్ లేదంటే మనం శాంక్షన్ చేస్తే ఆ గ్రాంట్ క్యాన్సిల్ అయిపోతే మరి జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, మరి జడ్పీటీసీ గారు, నేను, మన పెద్దలు సర్పంచ్ గారు, సత్యబాబు, చిన్న అందరం కలిసి ఆ రోజు వెళ్ళి ఎలాగైనా స్కూల్ బిల్డింగ్ ఇవ్వండి, ఇది కంపల్సరీగా చేయాలి, అవసరం నేడు, ఇది రెంట్గా.
మంచి జరిగిందా లేదా? ఇన్నాళ్ళైతే మనకి ఏ పని ఉన్నా ఎవడో నాయకుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడితే మాకు ఇల్లు కావాలి, పెన్షన్ కావాలి, లేదా మాకు రేషన్ కార్డు కావాలని అడుక్కునే పరిస్థితి ఆ రోజు ఉంటే, ఈ రోజు అన్నీ కూడా మార్పు చేసి వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీ అందరికీ కూడా ఇంటికే అన్ని పథకాలు అందిస్తున్నారు. మరి అతను చెప్పిన మాట ప్రకారం మీ అందరికీ తెలుసు, మరి డ్వాక్రా నాలుగు విడతల్లో కూడా డబ్బులు వేయడం జరిగింది. మరి పెన్షన్ మూడు వేలు చేస్తానని మరి పెన్షన్ మూడు వేలు చేయడం జరిగింది. మరి చేయూత డబ్బులు కూడా ఇగో ఈ నెలలోనే రేపు పదహారు తారీఖున ఎప్పుడో చేయూత డబ్బులు కూడా మరి మీకు అందరికీ వేయడం జరుగుతుంది. మరి అనంత్ గారు చెప్పినట్టుగా మరి మన గ్రామానికి తారు రోడ్డు వేసుకున్నా, మరి ఇంటింటికి కొళాయిలు ఇచ్చుకున్నా, మరి ఈరోజు మీ నాయకులు ఇప్పుడు సత్యబాబు గారు కానీ ఈ తిరునాథ్ కానీ మీ అందరి కృషితో మరి అనంత్ గారు కానీ మేము కానీ మా పెద్దలందరూ మరి చిన్నచీని గారికి చెప్పి మరి తప్పకుండా ఊర్లో చాలా ఇబ్బంది అవుతుందని, పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రైవేట్ ఇంట్లో అద్దెకి తీసుకుంటున్నారంటే ఇమీడియట్గా పది లక్షలు శాంక్షన్ చేయడం కానీ, అంటే ఒకటి మీరు గ్రహించండి, ఏది చేయాలన్నా వైఎస్ఆర్ పార్టీ నాయకులే ఇక్కడ మంచి చేస్తారు తప్ప తెలుగుదేశం నాయకులు మళ్ళీ ఓట్లకే వస్తారు. తెలుగుదేశం నాయకులు ఈ గ్రామంలో స్కూల్ బాగోలేదు, అది బాగు చేయించడానికి మనం ఎవరినైనా కలెక్టర్కో ఎవరికో అడగాలని కానీ, లేకపోతే గ్రామానికి రోడ్డు లేదు, మనం ఐదు సంవత్సరాలు వాళ్ళు కూడా మంత్రి చేశారు, ఆ రోజు ఆ ఊరికి మంచి చేయాలని కానీ ఇవేవి కూడా వాళ్ళకి ఆలోచన ఉండదు. కేవలం మళ్ళీ ఓట్లు ఆడడానికే వస్తారు. ఊరు మొత్తం మన సిమెంట్ రోడ్లు వేసాం. ఇంకా ఏమైనా మేము ఊరికి కాలువలు కానీ సిమెంట్ రోడ్లు కానీ కావాలంటే మరి ప్రెసిడెంట్ గారు కానీ సత్యబాబు కానీ పెద్దల దృష్టి తీసుకొస్తే మరి అనంత గారి గ్రాంట్లో కానీ మా గ్రాంట్లో కానీ తప్పకుండా చేస్తాం. మీరు ఇచ్చిన ఓటుతో మీ పదవిలో ఉన్నా మీకు ఎప్పుడు కూడా మీకు సేవకులుగా ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం. మీ సొంత మనుషులు మేము. కాబట్టి మేము ఏదైతే ఇందాక అనంత్ గారు చెప్పినట్టుగా మళ్ళీ మనం సత్యబాబు గారిని ఇక్కడ గెలిపించుకుంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అతను ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు ఇచ్చిన పథకాల కన్నా ఇంకా మంచి జరుగుతుంది మీ ఇలాంటి పేదవాళ్ళందరికీ కూడా. అది మనం గ్రహించుకొని అత్యధిక మెజార్టీతో మన గ్రామంలో విశ్వనాథపురం వందకు వంద ఓట్లు కూడా సత్యబాబు గారికి ఏజారు అనిపించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.